తాపిఞ్ఛస్తబకత్విషే తనుభృతాం దారిద్ర్యముద్రాద్విషే సంసారాఖ్యతమోముషే పురరిపోర్వామాఙ్కసీమాజుషే కమ్పాతీరముపేయుషే కమ్పాతీరముపేయుషే కవయతాం జిహ్వాకుటీం జగ్ముషే విశ్వత్రాణపుషే నమోస్తు సతతం విశ్వత్రాణపుషే నమోస్తు సతతం తస్మై పరం జ్యోతిషే తస్మై పరం జ్యోతిషే.
తాపిఞ్ఛస్తవకత్విషే తనుభృతాం దారిద్ర్యముద్రాద్విషే సంసారాఖ్యతమోముషే పురరిపోర్వామాంక సీమాజుషే కంపాతీరముపేయుషే కవయతాం జిహ్వాకుటీం జగ్ముషే విశ్వత్రాణపుషే నమోస్తు సతతం తస్మై పరంజ్యోతిషే. మూడు విధాలుగా చెప్తున్నాడు. అమ్మవారు తమాల పుష్పస్తబకముల కాంతి వంటి కాంతి కలది, మనుష్యుల పేదరికమును పోద్రోలున్నది, సంసారమును అంధకారమును దూరమునర్చున్నది, శివుడెర్ర శివునెడమ తొడపై కూర్చునున్నట్టిది, కంపాతీర సమీపముననున్నట్టిది, విశ్వమును రక్షించి పోషించున్నది. అట్టి పరంజ్యోతి స్వరూపిణి అయిన అమ్మవారికి ఎల్లప్పుడూ మ్రొక్కుచుండెదను. తమాల వృక్షానికి చీకటి చెట్టని పేరు. దాని పూల కాంతి వంటి కాంతి గల అమ్మవారనుటచే లుప్తోపమాలంకారం ఏర్పడి ఉన్నది. మనుష్యుల దారిద్ర్య ముద్రను అనగా పేదరిక లక్షణము తొలగించుదనుటచే ఆమె లక్ష్మీ స్వరూపిణి అని ధ్వనిస్తున్నది. దారిద్ర్య ముద్రాద్విషే, దారిద్ర్య ముద్రను ద్వేషించు. అలాగే సంసారాంధకారమును దూరము చేయున్నదనుటచే ఆమె జ్ఞానరూపిణి అని ధ్వనించుచున్నది. చూడండి, సంసారాఖ్యతమోముషే. మూడవది, శివుని వామాంకమునందుండునట్టిదనుటచే ఆమె పార్వతి అని ధ్వనించుచున్నది. కంపాతీరమును చేరుకున్నదనుట చేత ఆమెకు తన లోకమున కంటే కంపాతీర ప్రదేశమునందు అధిక ప్రేమయున్నదని ధ్వనిస్తోంది. విశ్వత్రాణపుషే అనుటచే విశ్వమును రక్షించు విష్ణువునకు సైతము పోషికయని వ్యక్తమవుతోంది.
అమ్మవారు పరంజ్యోతి స్వరూపురాలనుటచే తారా సూర్యచంద్రాది జ్యోతిష్సులు చేరలేని హృదయము గుహలోనికి ఆమె చేరునని వ్యక్తమవుతోంది.
తాపిఞ్ఛస్తబకత్విషే తనుభృతాం దారిద్ర్యముద్రాద్విషే సంసారాఖ్యతమోముషే పురరిపోర్వామాఙ్కసీమాజుషే కమ్పాతీరముపేయుషే కమ్పాతీరముపేయుషే కవయతాం జిహ్వాకుటీం జగ్ముషే విశ్వత్రాణపుషే నమోస్తు సతతం విశ్వత్రాణపుషే నమోస్తు సతతం తస్మై పరం జ్యోతిషే తస్మై పరం జ్యోతిషే.